Hi friends, welcome to my channel Myra audio స్టోరీస్కి సుస్వాగతం అండి. నా స్టోరీస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శ్రావణ మేఘాలు పార్ట్ 5. 4 రోజులు దర్శిని ఉండిపోయి ఒప్పించాలని ఎంతగా ప్రయత్నించినా ఎందుకో రాజేశ్వరి ఒప్పుకోలేదు. కోడళ్ళకి రవి బాలుకి కూడా చెప్పింది దర్శిని. కోడళ్ళు ఇంకా ఆవిడికి ఆపరేషన్లు అవి అవసరమా చెప్పు, ఎందుకు అనవసరంగా పెద్దావిడ్ని బాధ పెట్టడం అని తేల్చేశారు. రవి బాలు ఏమీ అనలేనట్టు తటస్థంగా ఊరుకున్నారు. బహుశా డబ్బుల కోసం వీళ్ళంతా ఆలోచిస్తున్నారేమో అని దర్శిని ఆ రోజు సాయంత్రం నారాయణరావుతో కలిసి కోవెల వరకు వెళ్ళి అక్కడ కూర్చుని, మామయ్య మీరంతా డబ్బు కోసం ఆలోచిస్తున్నారా? నా పేరుని చాలా డబ్బులున్నాయి కదా, అవి నా పాస్బుక్లో భద్రంగానే ఉన్నాయి. నేను వాటిని అసలు ఖర్చు పెట్టనే లేదు. జీతం వస్తుంది కదా, నాకైతే ఏం పర్వాలేదు. ఖర్చుల విషయం అస్సలు ఆలోచించొద్దు. అత్తమ్మని హాస్పిటల్కి తీసుకువెళదాం మామయ్య, ఆపరేషన్ చేయిద్దాం అంది దర్శిని. అమ్ములు, నీ గురించి నాకు తెలియదా చెప్పు? ఈ విషయం ఇంటికి వచ్చి అందరికీ చెప్పానురా. వెంటనే కోడళ్ళిద్దరూ చాలా చిరాకు పడిపోయారు. వాళ్ల ముందు మాట్లాడని వాళ్ళ అయిపోయారు నా కొడుకులు. పిల్లలకి సలహా తీసుకుందామని అనుకోలేదు నేను, ఇలా చేస్తానురా అని చెప్పాను అంతే. వాళ్ళ సహాయం నాకు అవసరం లేదని కూడా విప్పి చెప్పినా వాళ్ళు ఒప్పుకోవడం లేదు. వాళ్ళని కాదని అత్తమ్మని తీసుకుని వచ్చేద్దామని ఊరికి వచ్చానా మూడో రోజే అనుకున్నాను. కానీ అసలు అత్తమ్మే ముందు ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు నాకు ఆపరేషన్ అవసరమా? అన్ని ముచ్చట్లు తీరిపోయాయి. ఇక నేను బ్రతికుంటే ఏంటి, లేకపోతే ఏంటి అని ఒక మొండి పట్టుదల పట్టింది అని తన కష్టాన్ని చెప్పుకున్నాడు దర్శినికి. దర్శినికి ఎలా ఒప్పించాలో ఇక అర్థం కాలేదు. నారాయణరావు ఎటూ చెప్పలేక దిగులు పడుతున్నట్టు రాజేశ్వరి మంచం దగ్గరే కూర్చుని ఆమెతో మాట్లాడుతూ ఆమెకు పరిచర్యలు చేస్తూనే ఉన్నాడు. దర్శిని కూడా ఏం చెయ్యాలో పాలు పోలేనట్టు రాజేశ్వరి మంచం పక్కనే గడిపేస్తోంది. రోజురోజుకి రాజేశ్వరి తలనొప్పితో బాధపడుతూనే ఉంది. అప్పుడే దర్శిని వచ్చి వారం రోజులు అయిపోయాయి. ఒకరోజు రాత్రి హఠాత్తుగా ఏమండి అంటూ రాజేశ్వరి నారాయణరావుని పిలిచి తన దగ్గరే కూర్చోబెట్టుకుని, నేను అన్ని బాధ్యతలు పూర్తి చేశానని అనుకున్నాను, కానీ దర్శినికి పెళ్లి చేయకుండా వదిలేశానేమోనండి. మీరైనా తొందరపడి అమ్మాయికి పెళ్లి చేయండి. పక్కనే పడుకున్న దర్శిని అత్తమ్మ చెప్పిన మాటలన్నీ వింటోంది. అన్ని మాటలు అవసరమా అత్తయ్య? నువ్వు ఆపరేషన్ చేయించుకుంటే తప్పకుండా నేను పెళ్లి చేసుకుంటాను. తొందరగా నువ్వు మెడిసిన్ వాడి క్యూర్ అయిపోవచ్చు కదా. నా మాట విని నాతో పాటు రా, రేపు మనం హాస్పిటల్కి వెళదాం అత్తమ్మ అంది. చిన్న నవ్వు నవ్వేసింది కానీ ఏం మాట్లాడలేదు రాజేశ్వరి. ఆడపిల్ల, దానికంటూ మనం ఏమీ ఇవ్వలేదు అమ్ములకి. సొంతంగా అదే చదువుకుంది, పెద్దదయింది. నా ఒంటి మీద బంగారం దర్శినికి ఇచ్చేయండి. దర్శి మామయ్యని చూసుకుంటూ ఉంటావు కదూ నువ్వు అని అప్పగింతలు పెడుతూనే ఆ రాత్రి తెల్లవారకుండానే రాజేశ్వరి చనిపోయింది.
నారాయణరావు రాజేశ్వరిని పట్టుకొని చిన్న పిల్లాడిలా ఏడ్చాడు. దర్శిని తన ఫ్రెండ్స్ అయిన కామినికి ఫోన్ చేసి చెప్పింది. దగ్గరలోనే ఉన్న కామిని విషయం తెలుసుకుని దర్శిని చూడటానికి వచ్చింది. అప్పుడు తెలిసింది ఫ్రెండ్స్ అందరికీ దర్శినికి తల్లిదండ్రులు లేరని, కేవలం అత్తామామయ్యల దగ్గరే ఉంటోందని. అందరూ తమ సానుభూతిని ఫోన్ ద్వారా తెలియజేశారు. కార్యక్రమాలు పూర్తయ్యే వరకు దర్శిని అక్కడే ఉండిపోయింది. కామిని 2 రోజులు ఉండి వెళ్ళిపోయింది. కానీ నారాయణరావుని చూస్తే చాలా దిగాలుగా అనిపించి, మామయ్య మీరు నాతో రావచ్చు కదా, ఒక్కరే ఇక్కడ ఉండలేకపోతున్నారు, మనిద్దరం అక్కడ ఉందాం, అప్పుడప్పుడు వచ్చి మీరు ఇక్కడికి వచ్చి వెళుదురుగాని అంది. అమ్ములు, నేను బాధపడతానని నువ్వు అలా అంటున్నావు, కానీ నేను బాగానే ఉన్నారా, పర్వాలేదు. ఈ ఊరు వదిలి ఈ ఇల్లు వదిలి నేను రాలేను. అయినా ఇక నేను ఎక్కడ ఉంటే ఏమైందిరా, నువ్వే అప్పుడప్పుడు నన్ను చూడటానికి వస్తావు కదూ అన్నాడు నారాయణరావు. ఆ మాట మీరు నాకు చెప్పాలా మావయ్య, తప్పకుండా సెలవు చూసుకొని వస్తూ ఉంటాను, జాగ్రత్తగా ఉంటారు కదూ, మీ ఆరోగ్యం జాగ్రత్త అని మరీ మరీ జాగ్రత్తలు చెప్పి నేను రేపు బయలుదేరిపోతాను మావయ్య అంది. నువ్వు మాత్రం ఎన్నాళ్ళని ఉండిపోతావు తల్లి, అలాగే నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు అన్నాడు. ఇప్పటికే అనుకున్న దానికంటే ఎక్కువ రోజులు సెలవు పెట్టేశాను, అంచేత రేపే బయలుదేరుతాను అంది దర్శి. వెళ్ళిపోయే ముందు నారాయణరావును చూస్తుంటే మాత్రం చాలా భయం వేసింది దర్శినికి. అత్తమ్మ తోటిదే ఆయన లోకం. ఇప్పుడు ఆవిడ లేకపోయేసరికి ఆయన మరీ ఒంటరి వాళ్ళగా ఫీల్ అవుతున్నారు. పోనీ తనతో తీసుకువెళదామన్నా వచ్చేటందుకు సిద్ధంగా లేరు. ఇక్కడ ఉండిపోయేటంత పరిస్థితి నాకు లేదు, ఏం చేయాలో అని అలా భయం భయంగానే బయలుదేరింది దర్శిని. ఆయన్ని అలాగే బాధలో వదిలేసి వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి చూస్తానో చూడనో అనుకుంది బాధగా. మావయ్య, నాకున్నది మీరే, ఇప్పుడు అత్తమ్మ కూడా వెళ్ళిపోయింది. మీరు కూడా ఇలా మౌనంగా అన్నీ వదిలేసినట్టుగా ఉంటే నేను మరీ ఒంటరిదాన్ని అయిపోతాను. నన్ను గుర్తు చేసుకుని అయినా మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పింది వెళ్లే ముందు. అదేం లేదు అమ్ములు, ఏంటో దాన్ని మర్చిపోలేకపోతున్నాను. చాలా ఏళ్ల నుంచి అలవాటైపోయాం కదూ ఇద్దరం ఒకరికొకరం. కొన్ని రోజులు ఈ బాధ ఉంటుందిరా అంతే అన్నాడు దర్శిని తలపై చేతి వేసుకొని దగ్గరికి తీసుకున్నాడు. సరే కాని నువ్వు ఇవన్నీ మనసులో పెట్టుకోకు, అత్తమ్మ నగలు పట్టుకుని వెళ్తున్నావా లేదా అన్నాడు నారాయణరావు. నేనెప్పుడూ బంగారాల కోసం ఆశపడలేదని మీకు తెలిసిందే కదా మావయ్య. ఉన్న వాటిని నేనెప్పుడైనా వేసుకున్నానా? అమ్మ నగలే ఇప్పటికింకా వేసుకోలేదు. అత్తయ్య నగలు మాత్రం పట్టుకెళ్ళి ఏం చేసుకోను నేను అంది దర్శిని. అదేం మాటరా, అమ్మాయిలకి నగలు ఉండాలి, అవి అక్కరకు వస్తాయి ఎప్పటికైనా. అత్తమ్మకి నీ ఒంటి మీద తన నగలు చూసుకోవాలని కోరిక. తొందరగా ఏదో ఒక సంబంధం చూస్తాను, అప్పుడు ఈ నగలన్నీ మళ్ళీ చెడగొట్టించి నీకు నచ్చిన కొత్త మోడల్స్ చేయించుకుందువుగాని అన్నాడు. బయలుదేరిపోతూ నగల చేత్తో పట్టుకొని అందరూ ఉంటుండగానే రవి భార్య అనితని, బాలు భార్య రాధని ఇద్దరినీ పిలిచి, వదినా ఈ నగలు నేను మాత్రం ఏం చేసుకుంటాను చెప్పండి, అత్తమ్మ నగలు మీ దగ్గర ఉండటమే న్యాయం, మావయ్యని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి, ఇవి నా జ్ఞాపకార్థంగా మీ దగ్గరే ఉంచుకోండి అని వాళ్ళిద్దరి చేతిలో పెట్టేసింది.
నారాయణరావు దర్శి మాటకి అడ్డుపడుతూ, అత్తమ్మ ఎంతో ప్రేమగా నీకు ఇచ్చిందమ్ములు, నువ్వు ఈ ఇంటికి ఆడపిల్లవిరా అన్నాడు. నగలు తీసుకోపోతే ఈ ఇంటికి నేను ఆడపిల్లను కానా మామయ్య? నేను వేసుకోలేని నగలు ఎవరి దగ్గర ఉంటే ఏమైంది? పోనీ అత్తమ్మ నాకు ఇచ్చేసిందైనా నా ఇష్టమే కదా, అందుకే నాకు ఇష్టమైన వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి, వాటిల్లో నుంచి అత్తమ్మకి ఇష్టమైన గాజులు తీసి నా చేతులకు వేసుకున్నాను అని రెండు చేతులు చూపించింది. బాలు రవి ఇద్దరూ కూడా ఏమీ అనలేక మొహాలు కిందకు దించేసుకున్నారు. ముందు రోజు రాత్రి జరిగిన విషయం దర్శిని మనసులో పెట్టుకుని ఇలా చేసిందేమో అనుకున్నారు ఇద్దరు. రాజేశ్వరి ఉన్నప్పటి నుంచి ఈ నగల కోసం అత్తాకోడళ్ల మధ్య చిన్న చిన్న రాద్ధాంతం జరుగుతూనే ఉంది. దర్శినిని ఆ నగలు తీసుకోమని అనటం కోడళ్ళు ఇద్దరూ విన్నారు. నారాయణరావు అదే మాటను సమర్థించడం కూడా విని ఉన్నారు. మరుసటి రోజు దర్శిని వెళ్ళిపోతుందని ముందు రోజు రాత్రి తెలుసు కాబట్టి వాళ్ళిద్దరూ పనులు చేస్తూ వంటగదిలో సొంత వాళ్లకే దిక్కులేదు, ఇప్పుడు ఈవిడగారు తగదునమ్మా అని వచ్చి ఆ నగలు చక్కగా పట్టుకుని వెళ్ళిపోతుంది. రేపు ఈవిడగారికి పెళ్ళిళ్ళు పురుళ్ళు కూడా మనమే చూడాలి, ఈవిడగారిని రాకాపోకా కూడా మనమే తిప్పాలేమో, అసలు ఇవన్నీ మనకు అవసరమా అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే అప్పుడే లోపలికి వస్తున్న బాలు రవి, వెనకవైపు ద్వారంలో నుంచి లోపలికి వస్తున్న నారాయణరావు దర్శిని కూడా ఈ మాటలు విన్నారు. వాళ్ళు వినడం వీళ్ళు చూసి ఇద్దరూ గతుక్కుమని ఊరుకుండిపోయారు కోడళ్ళు. దర్శినికి కోపం రాలేదు, బాధ కూడా అనిపించలేదు. అత్తమ్మ లేని లోటు అప్పుడే తెలుస్తోంది నాకు అని మాత్రం అనుకుంది. ఏదో అనబోతున్న నారాయణరావుని చెయ్యి పట్టి ఆపేసి లోపలికి తీసుకుని వెళ్ళిపోయింది. న్యాయంగా అయితే అవి ఇంటి కోడళ్ళకి వెళ్ళటమే కరెక్టు. తనకి అమ్మ నగలు ఎలాగూ ఉన్నాయి కదా, ఇంకా వాటి కోసం తను ఆశపడటం అత్యాశ అవుతుంది కదూ. అందుకే నగలు ముందు నుంచి ఉంచుకోవాలనే అనుకోలేదు. వాళ్లకు ముందు పెట్టి మీకు నచ్చినవి తీసుకోండి అని వాళ్ళు వదిలేస్తే ఏమైనా తను తీసుకోవాలని అనుకుంది తప్ప పూర్తిగా తీసుకోవాలని దర్శిని అనుకోలేదు. ఇక ఇప్పుడు ఎలాగో వాళ్ళ మాటల్లో భావం ఏంటో తెలిసింది కాబట్టి అత్తమ్మ గాజులు మాత్రం తీసుకుని మిగిలిన వాటిని వాళ్ళకే వదిలేసింది దర్శిని. దర్శిని నగలు ఇచ్చేయడంతో కోడళ్ళిద్దరి మొహాలు వెలిగిపోయాయి. మళ్ళీ సెలవు పెట్టుకుని రమ్మనమని మరీ మరీ చెప్పారు ఇద్దరు. వదిన మామయ్య జాగ్రత్త సుమి, మధ్య మధ్యలో ఫోన్ చేస్తూ ఉంటాను అని చెప్పి రవి బాలు వెంటరాగా స్టేషన్కి బయలుదేరింది దర్శిని. ట్రైన్ రావటానికి ఇంకా కొంచెం టైం ఉండటంతో ఇద్దరూ కూడబలుక్కున్నట్టుగా దర్శిని, రాత్రి వాళ్ళన్న మాటలు నువ్వు విన్నావు కదూ, అందుకేనా నగలు ఇచ్చేశావు, ఆ టైంలో మేమేం మాట్లాడలేదని కూడా నువ్వు అనుకునే ఉంటావు కదూ అన్నాడు బాలు. సంసారాలు వీధిన పడకుండా ఉండాలంటే ఎవరో ఒకరు సర్దుకుపోవాలి కదరా, రాత్రి జరిగింది కూడా అదే, ఇవన్నీ నువ్వు మనసులో పెట్టుకుని మమ్మల్ని క్షమించు అన్నాడు రవి.
అయ్యో అన్నయ్య, ఇలాంటివన్నీ అందరిలో ఉండేవే. వీటిని భూతద్దంలో చూసి పెట్టాల్సిన అవసరం లేదు. మీ మీద నాకేం కోపం లేదు. భగవంతుడు నాకు చదువుని, సంపాదించే శక్తిని కూడా ఇచ్చాడు. మంచి కుటుంబాన్ని, మీలాంటి ఆత్మీయులను కూడా ఇచ్చాడు. వదినలిద్దరూ అలా అనకుండా ఉన్నా నేను ఆ నగలు తిరిగి ఇచ్చేయాలనే అనుకున్నాను. కలిసి ఉన్న కుటుంబాల్లో ఇలాంటివన్నీ కామన్గా జరిగేవే. నా సంగతి వదిలేయండి, కానీ నాన్నను మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఏ చిన్నది ఒంట్లో బాగోపోయినా నాకు వెంటనే ఫోన్ చేయండి అంది. దూరంగా వస్తున్న రైలు కూత విని లేచి నిల్చుంది దర్శిని. రవి బాలు చూస్తుండగానే బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. డ్యూటీలో జాయిన్ అయిపోయింది, కానీ అత్తమ్మను మాత్రం మర్చిపోలేకపోయింది దర్శిని. అత్తమ్మ అంటే ప్రేమ గుర్తొస్తుంది. ప్రతి విషయంలో, మాటల్లో, చేతల్లో ఆవిడ తన మీద చూపించే ప్రేమని ప్రతి క్షణం గుర్తు చేసుకుంటూనే ఉంది. వచ్చిన మరుసటి రోజే కామిని నుంచి కాల్ని అందుకుంది దర్శి. ఎలా ఉన్నావే, అత్తమ్మ కోసం తలుచుకుని బాధపడుతున్నావు కదూ అంది కామిని. అవును, మర్చిపోవటం నాకు ఈ జన్మకు సాధ్యం కాదులా ఉంది అని మెల్లగా ఇద్దరూ మాటల్లో పడ్డారు. చాలాసేపు ఇద్దరూ మాట్లాడుకుంటూనే ఉన్నారు. అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పింది దర్శిని. దర్శి, ఒంటరిగా ఉన్నావు, ఇక అలాగే ఉండిపోతే బాధపడుతూనే ఉంటావు. పీడియాట్రిక్స్లో స్పెషలైజేషన్ చేస్తానని అన్నావు. ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవచ్చు కదా, కాస్త స్థలం మారితే నీకు కూడా బాగుంటుంది. వర్క్లో పడితే అన్నీ మర్చిపోతావు అంది కామిని. ఆలోచిస్తున్నానే, చూద్దాంలే అంది దర్శి. చాలా టైం అయిపోవటంతో సరేలే ఇక పడుకో, మళ్ళీ నీకైతే డ్యూటీ ఉంది కదా అని గుడ్ నైట్ చెప్పి పెట్టేసింది కామిని. రెగ్యులర్గా డ్యూటీకి వెళ్ళి వచ్చేస్తుంది, కానీ మనసు మాత్రం కుదుటపరచుకోలేకపోయింది దర్శిని. తన దగ్గర నర్సుగా ఉండే అనుపమ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి కొత్త నర్స్ జయంతి వచ్చింది. చాలా హుషారుగా ఎప్పుడూ గలగలా మాట్లాడుతూనే ఉంటుంది. మళ్ళీ అశుద్ధిని గుర్తు చేసింది ఆమె ప్రవర్తన. తన బ్యాచ్మేట్స్ అందరూ కలుస్తూనే ఉన్నారు. దర్శినిని చీరప్ చేస్తూనే ఉన్నారు. ఆ రోజు ఓపీలో విపరీతమైన జనం. వాళ్ళందరినీ చూసి సాయంత్రం అయ్యేసరికి నీరసంగా అలసిపోయి వర్క్ ముగించుకొని క్యాంటీన్లో కూర్చుంది దర్శిని. హాయ్ దర్శిని అని వచ్చి పలకరించాడు చరణ్. ఎప్పుడొచ్చావు దర్శిని అని పలకరించాడు. అత్తమ్మ పోయిన తర్వాత అంతా కాల్ చేశారు, కనీసం చిన్న కన్సర్న్ కూడా చూపించలేదు చరణ్. వీడికి ఏదైనా డిఫెక్ట్ ఉందా? ఒక ఫ్రెండ్గా కాకపోయినా కలిసి ఇన్ని నెలలు చదువుకున్నందుకు, ఇన్నేళ్లు చదువుకున్నందుకు అయినా హలో అని చెప్పొచ్చు. నేను వీడి నుంచి ఏదైనా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నానా అని ఆలోచించింది దర్శిని. ఒకవేళ చరణ్కి తెలియదేమో అత్తమ్మ చనిపోయినట్టు అనుకుంది. అంతలోనే సారీ దర్శిని, మీ అత్తయ్య చనిపోయారట కదా అన్నాడు మామూలుగానే. ఓహో, తెలుసా వీడికి, తెలిసే ఇలా ఉన్నాడా? It's okay, ప్రపంచంలో ఉన్న వాళ్ళందరినీ మార్చాలంటే మన తరం అవుతుందా అని చిరాకుగా అనుకొని తలదించుకుంది. Don't feel bad Darshini, మనం డాక్టర్స్మి, ఇలాంటి వాటిని ఎంత తొందరగా మర్చిపోతే అంత మంచిది అన్నాడు చాలా మెకానికల్గా.
ఒళ్ళు మండిపోయింది దర్శినికి. వీడికి కొంచెమైనా నా ఫ్యామిలీ వాల్యూస్ ఏటో తెలియజెప్పాలి. అసలు నా ఫ్యామిలీ అని కాదు, ఎవరికైనా ఫ్యామిలీ ఉంటుంది కాబట్టి ఆ ఫ్యామిలీకంటూ ఇవ్వాల్సిన కొన్ని విలువలు ప్రేమలు వీడికి ఇప్పుడు తెలియజెప్పకపోతే ఎప్పటికీ చెప్పలేనేమో అని అనిపించింది దర్శినికి. Charan, do you know one thing అని అందుకుంది. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. సబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో మంచి స్టోరీస్ కావాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ అప్డేట్లో చరణ్కి ఎలా క్లాస్ పీకుతుందో, చరణ్ ఎలా ఫీల్ అవుతాడో, దర్శిని మాటలకి ఎలా చరణ్ మారే పరిస్థితి ఉందో లేదో తెలుసుకోవాలంటే మాత్రం శ్రావణ మేఘాలు పార్ట్ 6 కోసం వెయిట్ చేస్తూనే ఉండండి. Bye friends.